అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. బలవంతంగా బాసింగం కడితే పెళ్లి పిల్లగాడైతాడా అన్నట్టు బలవంతంగా విగ్రహాన్ని తెచ్చి మంది మీద రుద్దితే ఎవరికైనా తల్లి అనే భావన వస్తుందా? కడుపులో లేని పాయిరం కావలిచ్చుకుంటూ వస్తుందా? కేసులు పెట్టి భయపెట్టించినంత మాత్రాన సర్కారోళ్ళు పెట్టిన విగ్రహము తల్లి అనే ఫీలింగును పుట్టిస్తుందా? ఏమున్నా ఎద లోపటికి వెళ్ళి రావాలే గాని గమ్మతున్నారు వీళ్ళు. ఆత్మాభిమానానికి ఆత్మగౌరవానికి తెలంగాణ పెట్టింది పేరు. ఇక్కడ ప్రతి ఒక్కరు రేషన్ గల్లోళ్ళే ఉంటారు. ఎవరో బలవంతం చేసి అధికారంతో అనగబట్టి చెప్పించినా అది మనసు లోపటి మాట కాదు. ఇప్పుడు తెలంగాణ సర్కారు విగ్రహం మీద చేస్తున్న రాజకీయం గట్లనే ఉన్నదంటుండ్రు తెలంగాణ భావనను అనువనువునా నింపుకున్నోళ్ళు. మేం పెట్టిన విగ్రహమే అసలైన మాత అని జీవో తెచ్చి బలవంతంగా జనాల మీద రుద్దే ప్రయత్నం చేస్తుంది మన సర్కారు. మేం పెట్టిన మాత మాత కాదంటే అలా మీద కేసులు పెట్టి లోపటేస్తాం జాగ్రత్త అని బెదిరిస్తుంది. ఇది ఎట్లున్నదంటే వెనకట్టుకో మహారాజు ఉండేనట. ఆ తిక్కల మహారాజు పబ్లిక్ పగలంతా వండుకోవాలి, రాత్రంతా మేలుకొని పనిచేయాలని రూల్ పెట్టిండట. ఆ ఒగ్గి 23వ పులకేసి లెక్కనే రేవంత్ పులకేసి అనిపించుకుంటుండని దుమ్మెత్తిపోస్తారు నెటిజన్లు. తల్లికి బర్త్ సర్టిఫికేట్ ఇచ్చుడైంది సామి, ఏడన్నా చూసినవా, ఏడ నిన్నమా? ఇంతకు భరతమాతకి ఎవరు బర్త్ సర్టిఫికేట్ ఇచ్చిండ్రు? తమిళ తాయికి ఎవరు ఇచ్చిండ్రు? ఛత్తీస్గఢ్ తారీకి ఎవరు ఇచ్చిండ్రు? తెలుగు తల్లికి ఎవరు ఇచ్చిండ్రు? ఏ గేజిట్లున్నాయి? అసొంటిది తెలంగాణ తల్లికి జీవో ఇచ్చి ఇదే తల్లి అనుకోవాలి, కాదంటే కేసులు పెడతామనుడు ఏ తీర్ల ప్రజాస్వామ్యం అనిపించుకుంటుందో కాంగ్రెస్ వాళ్ళే చెప్పాలి. సరే, సగటు సామాన్య గృహిణి లెక్కనే విగ్రహం పెట్టినామంటాండ్రు. మరి ఆ విగ్రహంలో ఏమన్నా గృహిణి కలున్నదా? గుండెల మీద చెయ్యేసుకొని కాంగ్రెస్ వాళ్ళనే చెప్పిమానుండ్రి. ఎంతమందికి నచ్చిందో విగ్రహం. telangana talli విగ్రహం మార్చే అక్కరేమున్నదని పెద్ద ప్రశ్న కదా. ఎందుకంటే kcr పేరు ఏడ కనబడొద్దు, ఆయన చేసింది ఏది ఉండొద్దు, అంత నా పేరే తలవాలి, నా పేరే యాదికి రావాలి. ఇప్పుడు సీఎం పేరు తలవనోళ్ళు ఎవరు ఉంటుర్రు? రైతు బంధు రానోళ్ళు, రుణమాఫీ కానోళ్ళు, ఇండ్లు రానోళ్ళు, పథకాలు రానోళ్ళంతా నీ పేరే తలవబట్టే కదా సారు. kcr మీద అక్కసుతోటి మీరు బ్యాలెన్స్ తప్పి బాట తప్పి నడుస్తుండ్రేమో చూసుకోండి అని సలహాలిస్తుండ్రు తెలంగాణ జనాలు.